హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీకోసం మేము ఇప్పుడు అనంతగిరికి వెళ్తున్నాము. చూడండి, దమ్మ మ్యాగీ, ఇది హేమంత్, ఆదర్శ్ గాడు వెనకల అంతా చూడండి బాగా. ఇప్పుడు మేము అదే పని మీకోసం అనంతగిరికి స్వామి దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడైతే మనం ఊర్లోకి వచ్చేసాం, మొలకతాళ్ళకి. మొలకతాళ్ళకు ఒక కిలో కిలోమీటర్ దగ్గర ఉంది. మనమైతే ఇప్పుడు ఊర్లో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇదంతా ఊరు, మొలకతాళ్ళు ఉన్నాం మనం. ఒక కిలోమీటర్ అంతే దగ్గరకు వచ్చేసాం, అర్ధ కిలోమీటర్ ఉంది ఇంకా. చూపిస్తాను మీకు అంతా బాగా నీట్గా. మొలకతాళ్ళ వచ్చేసాం దగ్గరికి. ఇంకా ఒక టూ మినిట్స్లో ఉంటాం మనం దగ్గరలో. కొండపైకి ఎక్కాల. మీకు చిన్న రహస్యాలు చెప్పాలి దీని గురించి, చాలా చాలా ఉన్నాయి. ఇదిగో వచ్చేసాం దగ్గరికి. ఇద్దో మన సబ్స్క్రైబర్స్ పోతారు పక్కనే. ఇదో వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇదో ఇక్కడ తలనీళ్ళు ఇస్తారు మనము, వెంట్రుకలు కట్ చేయడం ఇలాంటివన్నీ కిందనే. మనం పైకి ఎక్కబోతున్నాం ఇప్పుడు కొండను. కొండ బాగా హైట్లోనే ఉంది. ఇప్పుడు పైకి ఎక్కాలి అంతా మొత్తము. ఆల్మోస్ట్ ఎక్కుతాము, ఎక్కలేము, చూపిస్తాం. మనం దగ్గరికి వెళ్తున్నాం. ఇవన్నీ పొలాలు అన్నీ బాగున్నాయి. చీనా చెట్లు, నిమ్మకాయ తోటలు అన్నీ దండిగా ఉన్నాయి. మనం ఇంకా ఎక్కలేకుంది బండి అయితే. మనం దిగి ఒకరిని పంపిస్తాం మన బండితో. చాలా బరువు అయింది, అరుస్తుంది అరసపు ఎక్కలేక. ఓకే ఫ్రెండ్స్, ఓకే స్టాప్ చేస్తాం ముందు. బండి స్టాప్ చేయరు, బండి స్టాప్ చేసాం. ఓకే నువ్వు వెళ్ళురా, వాడిని ఒకరిని పంపిస్తాం ఇప్పుడు మనం. మనం అంతా ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తాం. బండి అయితే వెళ్తుంది. ఇంకా మనం వచ్చేసి నడుచుకుంటూ వెళ్తున్నాం ఇప్పుడు పై వరకు. ఒక ఫైవ్ మినిట్స్లో ఉంటాం మనం దగ్గరలో. ఆ కొండ పైన మనకి కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నది గుడి. ఇప్పుడు కిందకి వచ్చింది, కిందికి చాలా. ఎందుకంటే అది ఒక రహస్యం, ఎవరికి చెప్పకూడదు, కానీ మనం సబ్స్క్రైబర్స్కి అయితే చెప్పాలని కోరుకుంటాను నేను. అదే పనిగా ఇప్పుడు వీడియో కోసం వచ్చాము. చూపిస్తాను ఫ్రెండ్స్ అందరూ. మీకు ఆ కొండపైన ఉన్నది గుడి అయితే ఫస్ట్ ఆడ పైన గజస్తంభంగా ఉంది. గజస్తంభం దగ్గర నుంచి కిందకి వచ్చిందంట. అది చెప్తాను రహస్యం, మీరు ఎవరికి చెప్పొద్దండి. ఈ మొలకతాళ్ళ ఊర్లో నుంచి ఆమె ఒక ఆమె డైలీ రోజు టెంకాయ తీసుకొని పైకి గుడి పైకి వెళ్తున్నది. ఆమె ప్రెగ్నెంట్ కావడం వల్ల పైకి ఎక్కలేక స్వామి అని ముక్కుంది, నేను ఎక్కలేను స్వామి అని.
ఆ గుడి వచ్చేసి మనం మాట్లాడి ఏమని చెప్పిందంటే, నువ్వు వెళ్ళమ్మా నేనే వస్తాను అని చెప్పింది. అని వెనక్కి తిరగకుండా చూడమనింది. ఆమె అటు నుంచి పైన నుంచి వచ్చి ఇటు వరకు వచ్చింది గుడి అయితే. ఇటుకు వచ్చాక ఆమె వెనక్కి సౌండ్ వస్తుందని వెనక్కి తిరిగి చూస్తే ఆమె అక్కడే శిల అయిపోయింది. గుడి ఇక్కడ నిలిచిపోయింది. అదే మనకి చూపిస్తాను చూడండి. ఆ వైట్ది కనపడుతుందా, అక్కడే ఆమె శిల అయింది. ఇది ఆడికని పోయి చూపిస్తాను మీకు. అక్కడికి వెళ్ళి మనం బొట్టు కానీ పెట్టుకోవాలా, ఇది ఆచారం. ఇక్కడ చూపిస్తాను మనం. ఇక్కడికైతే మనం ప్రస్తుతానికి వచ్చేసాం. ఎండ అయితే తీవ్రంగా ఉంది బాగా. మన వాళ్ళు ఫస్ట్ ఉయ్యాల ఊగుదామని వెళ్తున్నారు. మన మ్యాగీ అయితే ముందు రెడీగా ఉంది ఆల్రెడీ. ఉయ్యాల కాడికి ఉయ్యాల దగ్గరికి వెళ్ళింది. అందా మనం వచ్చేసాం. ఇంత మన ఆదర్శ గాడు ఉయ్యాల ఊగుతున్నాడు చూడండి. వద్దా అల్లరి చేసేకి మొదటి రకం ఫస్ట్ వీడు. అదే పని తోలకొచ్చాం మనం వీడియోలోకి. ఇందో మన మ్యాగీ ఊగుతుంది ఇప్పుడు చూడండి అంత. మన మ్యాగీ వచ్చే చూడండి. అదిగో సన్నగా సన్నగా సన్న సన్నగా సన్నగా ఫాస్ట్గా ఊగుతుంది. మనమైతే ఇప్పుడు ఇంకా గుళ్ళోకి వెళ్తాం. చాలా అయిందంట, అందరికీ అందరు కూర్చున్నాం మేము ఒక ఐదు నిమిషాలు. ఆదర్శ ఊపు ఉంటుంది, ఆదర్శని ఆదర్శ ఊపుతున్నాడు. సన్నగా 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 ఊపు సన్నగా ఊపు. ఓకే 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 వెళ్దానండి ఇంకా చాలు. కానీ ఏ ఆదర్శ్ వెళ్దాం రా, చాలు రంగా చాలు రా, పోదాం రా పదాం. గుళ్ళోకి అయితే వెళ్తాం ఇప్పుడు, చూపిస్తాను మీకు. లోపల మనకి ముచ్చుకొద్దులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, చాలా ఉంటే చాలా ఉన్నాయి చూడండి. పైన అక్కడ మీకు అందరికి చూపిస్తాను. ఇంకా లోపలికి వెళ్తాం ఇప్పుడు గుళ్ళోకి. ఎప్పుడైతే మనం గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం చూపిస్తాను. బాగుంది గుడి అయితే. సిమెంట్ రోడ్ వేశారు మొత్తం ఇదంతా మనకి. ఇంకా మనం పైకి ఎక్కుతున్నాం ఇప్పుడు గుడి కాడికి. గుళ్ళోకి పోయి మొత్తం దేవుని కానీ చూపిస్తాను, మనకి తెలిసిన పూజారి అయినా. ఈడ మనోళ్ళు కానీ ఉన్నారంట ఇక్కడ, మనం ఉన్నారు మనోళ్ళే. మనం అంత మన క్లారిటీకి చెప్పకూడదు, దీంతో క్యాస్ట్ ఫీలింగ్ ఉండే అనేటివి ఉండకూడదు కదా మనకి. లోపలికి వెళ్ళాక అంతా మనం అంతా ఒకటే అని చెప్పాలా. ఇప్పుడైతే మనం వచ్చేసాం, దగ్గుల్లోకి వచ్చేసాం. గర్భగుడి ఇది మనకి. అనంతగిరి స్వామి మనం దగ్గరకు వచ్చేసాం. చూడండి, అదిగో అనంతగిరి స్వామి. ముక్కోండి అంతా ముక్కోండి. శ్రీ అనంతగిరి స్వామి గోవిందా గోవిందా, శ్రీ అనంతగిరి స్వామి గోవిందా గోవిందా. అద్దా మన మ్యాగీ ఇప్పుడు మొక్కుతుంది ఇప్పుడు.
బాగుంది కదా ఫ్రెండ్స్ అంతా చూడండి, చూడండి ఎంత బాగుందో గుడి అయితే. ఈయన చాలా విశిష్టంగా మనం ఏది ముడుపు కట్టినా కానీ అది జరిగిపోతుందంట. చాలా మంది నమ్ముతారు ఇక్కడ, నమ్ముతారు కాదు నమ్మాలి, ఎందుకంటే జరుగుతున్నాయి కాబట్టి. ఇదో మనం మ్యాగీ ఈడ కానీ అమ్మవారు ఉంది ఈడ, చిన్నగా చిన్న గుడి ఇది. లోపలికి వెళ్ళి చూపిస్తాను. అమ్మవారు బ్రహ్మాండంగా ఉంది కదా, బాగుంది అమ్మవారు. కానీ మనం అయితే ఇప్పుడు అంతా మొత్తం చూపిస్తాను మీకు. ఇప్పుడు గుడి ఎక్కడెక్కడ ఉందో అదంతా చూపిస్తాను ఫస్ట్. ఇప్పుడు మనం లో లోపల నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళేసి అక్కడ మనం మీకు కొండపైన చూపిస్తాను. అది పైన ఇక్కడ కొండపైన ఉండేది, ఆ పైన అది ఆ నామాలు కనపడుతున్నాయా మీకు? ఆ నామాల దగ్గర పైన ఉండేది గుడి. ఆటి నుంచి ఇక్కడికి వచ్చేసింది. గర్భగుడి మాత్రమే వచ్చేసింది మొత్తం. ఆడ పైన వచ్చేసి గజస్తంభం అలాగే ఉంది, మిగతాదంతా ఇక్కడికి వచ్చేసింది. బాగుంది కదా, బాగుంది కదా అంతా. మా అందుకే మొక్కుతే ఏదైనా జరుగుతుంది. అందుకే ఎవరైనా కానీ ఇక్కడికి వస్తే మంచి జరుగుతుందని చాలామంది అంటారు. చాలామందికి తెలియదు ఇక్కడ గుడి ఉందనేది. ఇది మన పామిడి దగ్గర, పామిడి దగ్గర ఉంది, మొలకతాళ్ళ పెద్ద వడుగూరు మండలం. చూపిస్తాను అంతా మీకు బాగా చూడండి. అది ముడుపులు కట్టేది, అది అక్కడ చెట్టు ఉంది చూడండి, అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనం. ముడుపులు ఏది కట్టినా కానీ జరుగుతుందంట. మనం ముడుపు దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదిగో మనం ముడుపులు కట్టేది మొత్తం లొకేషన్ అంతా మొత్తం బాగుంది కదా, చూపిస్తాను లొకేషన్ కానీ. ఇదిగో లొకేషన్ చూడండి ఎంత బాగుందో, కొండలు చుట్టూ కొండలు. ఇది ఒక్కటే బాగా చాలా అంటే చాలా సూపర్తో ఉంది. మేమైతే ఎంత హ్యాపీగా ఉన్నాం. అదే పని వచ్చాము. ముడుపులు చూడండి ఎంత బాగా చాలా మంది కట్టేశారు. మనం ఏది జరిగే ఏది అనుకుంటే కానీ జరిగిపోతాయంట. ఇప్పుడు అదే పని వచ్చేసాం మేము. ఇప్పుడైతే మనం ఆమె శిల అయింది కదా, అక్కడికి వెళ్దాం ఇప్పుడు, చూపిస్తాను మీ అందరికీ చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి గుడిగా ఉంది, వెనకాల కనిపిస్తున్న ఆడ శిల అయింది ఆమె. ఇప్పుడు ఆంజనేయ గుడి దగ్గరికి వెళ్దాం. ఆంజనేయ స్వామి మనకి ఎంతో ఇక్కడ బాగుందనమాట. అది పక్కన కట్టేశారు గుడి అయితే. నీకు వచ్చేసాము గుడి దగ్గరికి, ఆంజనేయ స్వామి గుడి. లైట్ లేదు ఈరోజు, కరెంట్ లేదు వల్ల అంత మనం వేసుకున్నాం లైట్. దిగ వచ్చేసాం ఆంజనేయ స్వామి గుడి, కోటికొండ దగ్గర ఉంది ఇది ఆంజనేయ స్వామి గుడి. కానీ కోటికొండ అనంతగిరి స్వామి అంతే రెండు ఒక ఫైవ్ కిలోమీటర్స్.
మనమైతే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఆమె శిల దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకున్నాం. ఇప్పుడు అక్కడ పెట్టుకోవాలంటే ఆచారంగా మనం రాయితో మనం అందుకు మనం తయారు చేసుకోవాలి బొట్టుని. కానీ ఇంకా మనం మ్యాగీ కానీ ముక్కుంది కదా, ఇప్పుడు అది వచ్చేసాం ఇక్కడికి. ఇప్పుడు ఇది మొత్తం శిల, ఇక్కడ శిల అయింది ఆమె. ఇది మనం బొట్టు పెట్టుకోవాలి రాయితో అట్లా అనుకొని మనం బొట్టు పెట్టుకోవాలా. ఇక్కడికి చాలా మంది ఉగాది కల్లా చాలా మంది వస్తారు. ఉగాదికి భోజనాలు ఇవన్నీ చాలా మంది చేసుకుంటారు. వైట్ బొట్టు చాలా మంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. ఇవన్నీ మనకి ఆచారాలు ఎప్పటి నుంచో నడుస్తున్నాయి కాబట్టి మనం పాటించాల్సింది. ఇదంతా మన మ్యాగీకి మన మ్యాగీ కనిపెట్టేసాము. ఇప్పుడైతే మనం ఇంకా వెళ్దామని అనుకుంటున్నాం. ఏమన్నా భోజనం చేస్తామంటే మనం క్యారీ కానీ తెచ్చుకోలేదు. క్యారీ తెచ్చుకొని బాగుండు, చాలా బాగుంది ఇది ప్లేసు. మనం చూడలేదు కాబట్టి మనం ఫస్ట్ అంత అనుకోలేదు. ఇప్పుడు చూసే కానీ అదే పనికి వచ్చాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు క్యారీ భోజనాలు అన్నీ తెచ్చుకొని మరి మనం ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్దాం. ఒకసారి ప్లేస్ అయితే సూపర్తో ఉంది. ఎవరైనా రావాలనుకునేటోళ్ళు రావచ్చు. చూడండి ఎంత బాగుందో, ఫుల్ కొండలు. మనం వెళ్తున్నాం ఇంకా. ఇది మనకి ఊరికి షార్ట్ కట్ దావా. ఇది వచ్చేసి మెయిన్ దావా రోడ్డు, సిమెంట్ రోడ్డు, మొత్తం సిమెంట్ రోడ్డు వేశారు. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. ఆమె వాళ్ళ ఇంటికాడికి వెళ్దామంటే ఆమె శిల అయిన వాళ్ళ ఇంటికాడికి వాళ్ళ ఇల్లు పడిపోయింది అని చెప్పారు. లేదంటే అక్కడికి కానీ వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, అంతా చూశారు కదా. మనమైతే ఇప్పుడు మనం బాగుంది లొకేషన్ అయితే సూపర్తో ఉంది అంతా. ఒక్కసారి ఇక్కడికి భోజనాలు తీసుకొచ్చి మనం తిని నిమ్మలంగా ఉన్నామంటే ఒక్కసారి ఎంజాయ్ అయితే సూపర్తో ఉంటుంది ఫ్రెండ్స్. అంతా బాగుంది ఇదంతా లొకేషన్ చూడండి ఎంత బాగా చెట్లు చూడండి. మనం అయితే ఇంకా ఊర్లోకి అయితే వచ్చేస్తున్నాం. అంత తగ్గు ఇదంతా మొత్తం మనం బండి స్టార్ట్ చేయకోకుండా అది ఎందుకైతే వచ్చేస్తుంది. ఇంకా ఫాస్ట్ పుట్టింటికి వచ్చేటట్టు ఇంటికి అయితే ఫాస్ట్గా వెళ్తుంది, కానీ పోయేటప్పుడు అయితే నిదానంగా వెళ్ళిపోతుంది. ఎంత బాగా వెళ్తుంది చూడండి. ఇంకా మన ఊర్లోకి అయితే వచ్చేసాం. ఈ సందులోనే అంటే ఉండేది ఆమె. మనమైతే ఇప్పుడు అక్కడ ఇల్లు అయితే లేదు, అందుకే వెళ్ళలేదు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, అంతా బాగుంది కదా. ఎవరైనా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ అండ్ షేర్ చేయండి. మన వాళ్ళు దా మన సబ్స్క్రైబర్స్ అంతా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ ఊర్లో కానీ. చూడండి, బాయ్ ఫ్రెండ్స్. ఇంకా ఓకేనా? అంతా చూస్తారు కదా మన వీడియోని. అందరికీ ధన్యవాదాలు. Okay, thank you. Okay, ఉంటా ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు బాయ్.